నా ఛానల్కి 2860 మంది సబ్స్క్రైబర్స్ అయినందుకు. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు Shivaratri సందర్భంగా నాకు 2800 మంది సబ్స్క్రైబర్స్ అయినందుకు వాళ్ళ పేరు మీద ఇక్కడ శివాలయంలోని అర్చన చేయించడానికి వస్తున్నానండి. వచ్చాను. ఇదేంటి బాబు 2800 మందికి ఇంత హడావిడి చేస్తారని అనుకోవచ్చు. ఒక మనిషికి ఒక మనిషి ప్రేమని సంపాదించుకోవాలంటే చాలా కష్టం అండి ఈ రోజుల్లోనే. అలాంటిది నా వీడియోని నన్ను నమ్మి 2800 మంది సబ్స్క్రైబర్స్ చేసి నన్ను ఇంత ప్రోత్సహించినందుకు వాళ్ళందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఆ మహాశివరాత్రి రోజు శివయ్య దగ్గర చెప్తే వాళ్ళందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతోనే నేను ఈ శివాలయంలోని వాళ్ళందరి పేరు మీద అర్చన చేయించడానికి వచ్చానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చుతుంది, రెండు ఆలయంలోకి వెళ్ళి పూజారి గారి చేత పూజ చేయించుకుని వద్దాం. ఇక్కడ నుండి
మెయిన్ గేట్ నుంచి వచ్చేస్తుంది. ఈ సైడ్ అదే పెట్టారు, మళ్ళీ ఇదే అదే కలిసిపోతుంది. అది లాగేసామంటే ఇది పడిపోతుంది. ఇది దానికి కట్టేస్తున్నారు.
గురుగారు, నా ఛానల్కి 2860 మంది సబ్స్క్రైబర్స్ అయినందుకు వాళ్ళందరూ అష్ట ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని పూజ చేయిస్తారని.
చెప్పండి.
కష్ట మా సబ్స్క్రైబర్స్ కాబట్టి నా గోత్రం నాగుల గోత్రం. కుమార్, గీత, రిషికేష్, రేష్మదీన, రేష్మదీన,
కుమార్, గీతానంద, రిషికేష్ నంద, రేష్మదీన
మన సబ్స్క్రైబర్స్.
ఆయురారోగ్య మనోవాంఛ ఆరోగ్య సిద్ధిరస్తు.
ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నం నమస్తే రుద్రాయ భగవతే శవే నమః. నమస్తే అస్తు నంగనే బాహుభ్యాముదతే నమః. జ్ఞాతైషుష్యౌతమా శివం బభూవతే ధనుః. శివాశరవ్యాయ తవయానోద్రవ్యా యానస్తనువాశంతమయా గిరిసంతావిచాకసీః యామిషాం గిరిశంతహస్తే విపరిశస్తవే శివాంగిరత్తాం కురుమాదిగుం సీతావదామసి యదా న సర్వమి జగదయక్ష్మగం సుమనాసదో అద్య వోచరతి వాక్కా ప్రథమో దైవ్యాభిషక్ అధిపుష్య సర్వాన్ వయం సర్వాశయాదిధాన్యः असौ యస్తాం ఉతమప్రస్సు మంగళः ये क्षेमागं रुद्रान्तो दीक्षोश्रिता सहस्रस्ववैशाखं हेळैमहे असव्यावसर्पनीलग्रीवाभिदायितः उदैनं गोपादुषन्न दुषन्नदहाद्यः उदैनं विश्वाभूतानि सदृष्टो वृणयादिनः नमो अस्तु नीलग्रीवाय सहस्राक्षाय वीरुषे अद्वयस्य सत्त्वानान्त्येभ्यः कर्णमः प्रमुञ्चनान्वनस्त्वमुपयोरात्नियोज्यं याश्च जयाश्च शवपरातामनुभवताम्।
పరిభుజ నమస్తే ఆస్వాయుధాయాన తదాయ దోషవే బాహుభ్యాం మధుదే నమః బాహుభ్యాం సావదంగనే హరితే దండనాథే విజయితం. నమస్తే అస్తు విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంతపతే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతే నమో నమో సస్మించరాయ శ్రీమతి పతీనాం పతే నమో నమో వప్లుషాయ విద్యాదినేనానాం పతే నమో నమో హరికేశాయ యోపవేదన పుష్పానాం పతే నమో నమో భవసహే జగన్నాం పతే నమో నమో రుద్రాయ సదావినే క్షేత్రానాం పతే నమో నమో సోతాయ హంత్యాయ వనానాం పతే నమో నమో రోహితాయ స్థపతే వృక్షాణాం పతే నమో నమో మంత్రినే వాణిజాయ కక్షాణాం పతే నమో నమో భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం పతే నమో నమో ఉచ్చేద్ఘోషాయ స్కందయతే పత్రీణాం పతే నమో నమో కృష్ణవీతాయ దావతే సత్వనాం పతే నమో నమః. నమః సహమానాయ నివ్యాధినా వ్యాధినాం పతే నమో నమో భగవాయ నిసంగినే తేనాం పతే నమో నమో నిసంగిని సుధమతే తస్కరాణాం పతే నమో నమో వంచతే పరివంచతే స్థాయునాం పతే నమో నమో విచారవే పరిచరాయారణ్యానాం పతే నమో నమో సుఖాభిభ్యో జిగాగం సభ్యో ముష్టదాం పతే నమో నమో సింహభ్యో రక్తంచరాభ్యో ప్రగృంతానాం పతే నమో నమో పుష్ణేశినే గిరిచరాయ కులంచానాం పతే నమో నమః. ఆగచ్చు కదా ఆయన వీడియో తీస్తున్నారు కదా ఆయన. ఆరోగ్య సిద్ధిరస్తు రామలింగేశ్వర స్వామి. ఆరోగ్య సిద్ధి రామలింగేశ్వర స్వామి.
చాలా బాగుంటుంది ఆలయం, చాలా ప్రత్యేకమైన ఆలయం. ఇది చూడు ఇక్కడ ఈరోజు Shivaratri అయితే చాలా చాలా గంభీరంగా చాలా బాగా చాలా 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 బాగా జరుగుతుంది ఎక్సలెంట్గా.
ఆలయం బాగుంది కదండి, చూస్తున్నారు కదా. మీకైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ ఆలయంలోని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క దేవుని విగ్రహాలండి చూడండి, చూస్తున్నారు కదండి. ఈ ఆలయం చాలా చాలా ప్రత్యేకం అండి. అండి వీడియో చూశారు కదా, మీకు నచ్చిందా వీడియో? వస్తుందండి. మీరందరూ బాగుండాలి, బాగుండి ఇలాగే నాకు సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ముందుకి మంచి పనులు చేయడానికి ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా మంచి వీడియోల కోసం బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు నేను వస్తాను. నన్ను సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ నమస్తే అండి.